అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు యావత్తు భారతదేశం అంతటా దీపావళి ఆంధ్రప్రదేశ్కే ముందొచ్చింది అన్న పరిస్థితిలో నిన్నటి నుంచి చూస్తున్నాం. నిన్న అందరూ కూడా గర్వించదగ్గ విషయం, అమరావతిలో బిల్డింగ్లు కూడా నిర్మాణం కంప్లీట్ చేసిన న్యూ క్యాపిటల్ మన నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నిన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బిల్డింగ్స్ కూడా ఇనాగరేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే భారతదేశంలో అలనాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు IT hub గా హైదరాబాద్ ని డెవలప్ చేశారు. ఈ రోజు మళ్ళా గూగుల్ డేటా సెంటర్ మన యువనాయకుడు నారా లోకేష్ గారి చొరవ, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఈ రోజు ఎంఏ కూడా చేసుకున్నారు. న్యాచురల్ గా రేపు రాబోయే తరానికి 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని కూడా గూగుల్ డేటా సెంటర్ వారు కూడా ప్రకటించారు. నిజంగా ఇది శుభ పరిణామం. ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రానికి దీపావళి వచ్చిందని అందరూ కూడా యువత, ముఖ్యంగా యువత అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇది ఒక గర్వించదగ్గ విషయం. తండ్రికి తగ్గ తనయుడు, తాతకి తగ్గ మనవడు అన్న రీతిలో ఈ రోజు మన యువనాయకుడు నారా లోకేష్ గారు తీసుకున్న చొరవను చూస్తుంటే పక్క రాష్ట్రాలు అందరూ కూడా ఈర్ష్య స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇంత తక్కువ వయసులో అనుభవం తక్కువ ఉన్న ఆంధ్ర రాష్ట్రానికి ఇన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది గూగుల్ డేటా సెంటర్ కోసం. అలాంటి గూగుల్ డేటా సెంటర్ మన అదృష్టవశాత్తు మన విశాఖపట్నంకే ఇచ్చాడు. నిజంగా మన పూర్వజన్మ సుకృతం యువత అందరికీ. రేపు రాబోయే రోజుల్లో 2 లక్షల మందికి యువతకు ఉద్యోగ అవకాశాలు కూడా కలుగుతాయని అందరూ ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు. ఇది ఒక దీపావళి. నిరుద్యోగ వృత్తి ఉద్యోగాలు లేని వాళ్ళందరూ కూడా దీపావళి పండగ ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. అందరికీ ప్రతి ఒక్కరు కూడా యువత అందరికీ కూడా ఇది ఒక శుభ పరిణామం. ఈ గూగుల్ డేటా సెంటర్ రావడం. ఈ రోజు హైదరాబాద్ వెళ్తే అందరూ ఆశ్చర్యపోతారు, హైదరాబాద్ ఉన్నావా అమెరికాలో ఉన్నావని. రేపు రాబోయే రోజుల్లో మన విశాఖపట్నం కూడా అదే పరిస్థితి వస్తుంది ఆశాభావం వ్యక్తపరుస్తూ ఇంత మంచి ప్రోగ్రాం ఇచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, జనసేన బీజేపీ నాయకులందరికీ, అలాగే మా జిల్లా అధ్యక్షులు వారు కార్తీల బాబు గారికి, మా గవర్నర్ కార్పొరేషన్ చైర్మన్ సురేంద్ర గారికి, మరియు మా కార్పొరేటర్ దేలబాబు గారికి, అందరికీ తెలుగుదేశం అందరికీ, మా తమ్ముడు గణేష్కి, అందరికీ కూడా, బాబుకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మరి జనసేన అనేటువంటి అందరికీ నమస్కారం. ఈరోజు మరి విశాఖపట్నానికి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నంలో గూగుల్ డేటా రావడం అన్నది చాలా గర్వించదగ్గ విషయం. మరి ఈ కార్యక్రమం వల్ల మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా కృషితో ఈరోజు ప్రపంచం అంతా చూసినటువంటి విశాఖపట్నాన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి ఈరోజు ఈ డేటా గూగుల్ A1 data రావడం జరిగింది. దీనివల్ల ఎంతో మంది యువత యువకులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చి మరి సుమారుగా 2 లక్షల మందికి ఉపాధి కల్పన చేసి మరి ఎన్నో విధంగా అభివృద్ధి ఏదైతే చేస్తున్నారో చేసి చూపిస్తున్నారు. ఇది దీపావళి ముందు ఈరోజు ఎంఓయూ అవ్వడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఇక్కడి నుంచి గూగుల్ డేటా పనిచేయడం కూడా చాలా సంతోషమైన విషయం.
అధ్యక్షులు బొత్స గారు మరియు టీడీపీ నాయకుల సమక్షంలో మరి ఏదైతే ఈరోజు ఢిల్లీలో విశాఖపట్నంకి మరి గూగుల్ క్లౌడ్ తీసుకురావడంలో ఎంఏ ఒప్పందం కుదుర్చుకున్నారో, మరి ఈ సందర్భంగా పార్టీ నాయకుల సమక్షంలో, కూటమి పార్టీ నాయకుల సమక్షంలో సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నగరానికి మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఈ రోజు హైదరాబాద్ నగరం ఎంత మహానగరంగా అభివృద్ధి చెందిందో, అలాగే విశాఖపట్నం నవ్యాంధ్రప్రదేశ్లో చిన్న రాష్ట్రం విశాఖపట్నానికి ఈరోజు గూగుల్ డేటా తీసుకురావడంలో మరి భవిష్యత్తులో రానున్న రోజుల్లో మరి విశాఖ రాజధానిగా మరి మహానగరంగా కూడా మరి ఎదిగే పరిస్థితులు కనబడుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ కల్పన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. మరి కూటమి ప్రభుత్వానికి మన విశాఖపట్నాన్ని, ఉత్తరాంధ్రలో ఉన్న అత్యధిక విశాఖపట్నాన్ని అన్ని విధాలు కూడా అభివృద్ధి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎంతగానో అభివృద్ధిలో ముందుకెళ్తుందని దీనికి.